అందరికీ నమస్కారం. ఆ, కాశీబుగ్గ డివిజన్ పరిధిలో ఈరోజు కాశీబుగ్గలో ఆ, గంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తున్న ఆ, కొందరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. మన జిల్లాలో కఠినంగా మనం ఈ ద్ర ఈ మారక ద్రవ్యాలపైనే, ఈ డ్రగ్స్ పైన ఆ, అన్నిటిపైన కూడా మనం ప్రత్యేకంగా స్పెషల్ టీమ్స్ పెట్టి మనం ఆ, ఎటువంటి ఈ డ్రగ్స్ కూడా ట్రాన్స్పోర్ట్ అవ్వకూడదు, ఎటువంటి డ్రగ్స్ కూడా మన జిల్లాలో ఆ, ఉండకూడదు, డ్రగ్ నిషేధిత జిల్లాగా మనం చేయాలనే ఉద్దేశంతో మా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి గారు సూచనల మేరకు, అతని వారి యొక్క ఇన్స్ట్రక్షన్ మేరకు మేము నిఘా పెట్టడం జరిగింది. ఆ నిఘాలో భాగంగా ఈరోజు రైల్వే స్టేషన్ దగ్గరలో ఆ, కొందరు వ్యక్తులు మనం పట్టుకోవడం జరిగింది. ఒక ఒక కేసులో ఇద్దరు, ఒక కేసులో ఇద్దరు వ్యక్తుల్ని మేము పట్టుకోవడం జరిగింది. మొదటి కేసులో eight point four five K Gs గంజాయిని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండో సందర్భ రెండో సందర్భంలో కూడా రెండు కూడా ఒక త్రీ అవర్స్ డిస్టెన్స్లోనే రైల్వే స్టేషన్ దగ్గరలో మనకి ఈ ముద్దాయిలు దొరకడం జరిగింది. రెండో కేసులో కూడా ఇద్దరు ముద్దాయిలు దొరకడం జరిగింది. వీళ్ళంతా ఎక్కువ మంది ఏంటంటే మొదటి సందర్భంలో ఆ, విక్రమ్ మండలం ఆ, సునంద్ సునందన్ సబార్ అనే వ్యక్తులు ఇద్దరిని కూడా ఏంటంటే మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇద్దరు కూడా గంజాం డిస్ట్రిక్ట్ చెందిన, ఒరిస్సా గంజాం డిస్ట్రిక్ట్ చెందిన వ్యక్తులు వీరిద్దరు కూడా. ఆ, వీరు ఆ, జోర్సిమాన్ బురాయ్ ఆ, పహడా అనే విలేజ్ నుంచి, ఉమ్, ఆ, జోషిమాన్ అనేవాడు బురాయ్ పహదా అనే విలేజ్.